క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, క్రీస్తు సంఘం యొక్క గొప్పతనాన్ని నేను తెలియచేయాలనుకుంటున్నాను. మత్తయి సువార్త పదహారో అధ్యాయం పద్దెనిమిది వచనం, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోకపు ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పాత నిబంధనలో మోషే కూడా నేను సంఘాన్ని కడతాను అనలేదు, అబ్రహాం అనలేదు, Issac, యాకోబులు ఎవ్వరు అనలేదు. Bible గ్రంథంలో అరవై ఆరు పుస్తకములలో నీవు పేతురువి, ఈ బండ మీద నేను సంఘం కడతానని ఒకే ఒక లేఖనంలో ఉంది. ఇక అంతకు తప్ప ఎవరు అనలేదండి. ఏ వ్యక్తి కూడా సంఘాన్ని కడతానని అనలేదు. క్రీస్తు ప్రభువారు సంఘాన్ని కట్టాడు. దాని యొక్క గొప్పతనం ఏంటంటో నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం, దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తులుగా నుండుటకు పిలువబడిన పౌలను సహోదరుడైన సొస్తేనేసునకు కొరింథీలోనున్న దేవుని సంఘమునకు. ఇక్కడ ఏమనింది? దేవుని సంఘమునకు. ఈ యొక్క సంఘము క్రీస్తు సంఘము అయినప్పటికీ పర్యాయ పదములు జ్యేష్ఠుల సంఘమని, దేవుని సంఘమని, క్రొత్త నిబంధన సంఘమని అనేక పర్యాయ పదములు పిలువబడినప్పటికీ కూడా బైబిల్లో క్రీస్తు సంఘము అని పిలువబడింది. దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి స్థలంలో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. సంఘము అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధులైన ప్రజలు. సంఘం అంటే పాపులైన ప్రజలు కాదు, రక్షణ లేనివారు కాదు, అవినీతి పరులు కాదు, అన్యాయముగా జీవించేవారు కాదు. సంఘం అంటే అర్థము పరిశుద్ధులు, నీతిమంతులు, క్రీస్తు యొక్క సారూప్యంలోనికి మార్చబడినటువంటి వాళ్ళు. రోమాపత్రిక పదహారు పదహారులో పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకనికొకడు వందనములు చేయుడి, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. ఇంకొక విషయం చెబుతున్నా అండి, ఈ క్రొత్త నిబంధన గ్రంథము వ్రాయబడినప్పుడు క్రీస్తు సంఘములకి ఇది వ్రాయబడింది. మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఎవరు? బాప్టిస్టోలా? బాప్టిస్ట్ ఎప్పుడు వచ్చింది? మెథడిస్ట్ ఎప్పుడు వచ్చింది? లూథరన్ ఎప్పుడు వచ్చింది? సిఎస్ఐ, పెంతుకోస్తు ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి? ఈ క్రొత్త నిబంధన గ్రంథం వ్రాయబడినదే క్రీస్తు సంఘములకి.
అంటే అందుకే ఆయన అంటున్నాడు చూడండి, క్రీస్తు సంఘములన్నీయు salute one another with an holy kiss, the church of Christ salute you అని Bible గ్రంథంలో రాయబడింది. కొలసి ఒకటి పద్దెనిమిదిలో చూడండి, సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయన అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది ఉండి మృతులలో లేచుట నుండి ఆది సంభూతుడైన. సంఘమును శరీరమునకు ఆయన శిరస్సు. ఈ క్రీస్తు సంఘం యొక్క గొప్పతనం ఏంటంటే, పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఈ యొక్క సంఘాన్ని హింసించేవాడండి, సంఘాన్ని హింస పెట్టేటువంటి వ్యక్తి. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో నేను ఆ సంఘమును హింస పెడుతున్నాను, ఈ సంఘమనబడినటువంటి శరీరమును కొడుతుంటే శిరస్సు ఆ పరలోకములో సింహాసనం మీద కూర్చున్న శిరస్సు ఏమన్నదంటే, సౌలా సౌలా నీవెలా నన్ను హింస పెడతావు అన్నదండి. దెబ్బలు కొడు కొట్టేది దెబ్బలు మనుషులకి, కానీ తగిలేది ఎవరికి? శిరస్సుకి. క్రీస్తు సంఘం యొక్క గొప్పతనము, పౌలు సౌలుగా ఉన్నప్పుడు బాప్టిస్టు సంఘాన్ని, మెథడిస్టు, లూథరన్, సిఎస్ఐ, పెంతెకోస్తు సంఘాలను హింస పెట్టలేదు. హింస క్రీస్తు సంఘాన్ని పెట్టాడు. క్రీస్తు ప్రభువారు మాట్లాడాడు. మీరు జాగ్రత్త గమనించండి, హింస ఏ సంఘాన్ని హింస పెట్టాడంటే క్రీస్తు సంఘాన్ని హింస పెట్టాడండి. ఈ క్రీస్తు సంఘమనబడిన శరీరాన్ని కొడుతుంటే శిరస్సు మాట్లాడింది. శిరస్సు అన్న క్రీస్తు నువ్వు నన్ను ఎలా హింస పెడతావని. అంతేకాకుండా అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై ఏడో వచనంలో ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచున్నది, మరి ప్రభు రక్షణ పొందుచువారు అనుదినము వారితో చేర్చుచున్నాను. అనుదినం ఎక్కడికి చేర్చబడుతున్నారు వీళ్ళు? మొదటి శతాబ్దంలో మూడు వేల మంది క్రైస్తవులు అనబడిన తర్వాత వారు ఆహారము పుచ్చుకొనుచు రక్షణ పొందుచున్న వారిని అనుదినం ఎక్కడికి? సంఘములోనికి చేర్చబడుతున్నారు వాళ్ళు. ఏ సంఘములోనికి అంటే ఈ క్రీస్తు కట్టాడే ఆ సంఘములోనికి చేర్చబడుచున్నారు. దీని యొక్క గొప్పతనం ఏంటంటే అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించి తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మను దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి. ఏ ఎలా కట్టాడు ఈ సంఘాన్ని? సంఘాన్ని ఎలా కట్టాడండి? స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘము. ప్రియ సహోదరుడా, నీకు ఒక ప్రశ్న అడుగుతున్నాను. నువ్వు అంటావు కదా, చాలామంది అంటారు కదా, లేదు బ్రదర్ నేను సంఘాన్ని కట్టాను అంటారు. నువ్వు సంఘాన్ని ఈయన కట్టే మాట అయితే నువ్వు రక్తం కార్చాలి. ఇదిగో Bible లో ఉంది చూడు, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘం. స్వరక్తమిచ్చి సంపాదించి క్రీస్తు సంఘాన్ని కట్టాడు. నువ్వు సంఘాన్ని కట్టడం కాదు, సంఘములోనికి నీవు చేర్చాలి. నీ బాధ్యత ఏంటి? ప్రజలను క్రీస్తు యొద్దకు నడిపించడం నీ బాధ్యత. నువ్వు సంఘాన్ని కట్టడం కాదు.
తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదైదో వచనంలో, అయినను నేను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరంలో అనగా జీవము గల దేవుని సంఘంలో జనులు ఎలాగ ప్రవర్తింపవలనది నేను నీకు తెలియవలనని ఈ సంఘములు ఈ సంగతులు నేను నీకు రాయచున్నాను. ఆ సంఘము ఏంటట అది? సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. ఈ సంఘం ఏంటంటే సత్యమునకు ఒక స్తంభము, ఆధారమై ఉన్నది అని Bible గ్రంథము ఖచ్చితంగా చెబుతుంది. అంతేకాదండి, చివరిగా హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, ఇప్పుడైతే సీయోనును కొండకు జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకు వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకు వారి మహోత్సవమునకు అందరి న్యాయాధిపతిని దేవుని యొద్దకు సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును, ఇరవై నాలుగో వచనం, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసుక్రీస్తునకు హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. చూశారండి, ఈ సంఘములోనికి అబ్రహాము అబ్రహాము Issac, యాకోబులు, మోషే వాళ్ళు రాలేదు. ఈ సంఘములోనికి దేవదూతలు రావాలనుకుంటున్నారండి. ఎంత భాగ్యము, ఎంత ధన్యత. మీరు సీయోనును కొండనకు జీవముగల దేవుని పట్టణం అనగా పరలోకపు యెరూషలేమునకు వేవేల కొలది దేవదూతలు వస్తున్నారు క్రీస్తు సంఘంలోనికి. నువ్వు వస్తే ఏంటి, రాలేకపోతే ఏంటి? ఈ సంఘము అనబడిన రాజ్యమును తీసుకువెళ్ళటానికి వచ్చేటప్పుడు వేవేల కొలది దేవదూతలు ఈ సంఘమును తీసుకువెళ్ళటానికి వస్తున్నారు. వాళ్ళు వస్తున్నారు క్రీస్తు సంఘంలోనికి దేవదూతలు. నువ్వు అంటావు, చాలామంది చాలామంది అంటారు, I don't believe church of Christ. నువ్వు నమ్మకుంటే Bible, నువ్వు నమ్మనంత మాత్రాన Bible తప్పు కాదు. కొంతమంది ఏమంటారంటే నేను నమ్మను అంటారు. నువ్వు నువ్వు నమ్మమనేది నన్ను కాదు, Bible ను నమ్మాలి. నువ్వు లేఖనం ఉందో లేదో పరిశోధించాలి. నువ్వు పరిశోధించకుండా నమ్మనంటే నష్టపోయేది నువ్వే కదా, నష్టపోయేది నీవే. అందుకే అంటున్నాడు చూడండి, పరలోకమందు వ్రాయబడిన జ్యేష్ఠుల సంఘమునకు, పరలోకమందు వ్రాయబడిన జ్యేష్ఠుల సంఘమే ఈ క్రీస్తు సంఘము. వారి మహోత్సవమునకు అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మ ఆత్మలకును ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసుక్రీస్తునకు, అంతేకాకుండా హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారండి. ఈ రక్తము ద్వారా సంఘము కట్టబడి ఉన్నది. ఆ సంఘము క్రీస్తు సంఘము. సహోదరుడా, నీకు రక్షణ కావాలంటే క్రీస్తు సంఘంలోనికి రా, పరలోకం కావాలంటే రా. ఈ సంఘాన్ని కట్టాడు ఈయన. వచ్చేది ఎవరి కోసం వస్తున్నాడు యేసుప్రభు వారు? మీరు చెప్పండి.
క్రీస్తు ప్రభువారు సంఘాన్ని కట్టాడు. ఏమన్నాడు? పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎవరిని తీసుకెళ్ళడానికి? పెళ్లి కుమారును. కుమార్తెను తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలా లేదా? దీంట్లో లేకుండా ఆయన ఏ సంఘాన్ని అయితే కట్టాడో ఆ సంఘమును తీసుకువెళ్ళటానికి వస్తున్నాడు. అందుకే బుద్ధి కలిగిన కనికలు, బుద్ధి లేని కనికలు అంటారు. బుద్ధి కలిగిన కనికలేమో జాగ్రత్తగా ఉన్నారు, బుద్ధి లేని కనికలేమో అయ్యా నూనె అయిపోయిందని చెప్పారు. అంతలేకే యజమానుడు వచ్చాడు. ఈ బుద్ధి కలిగిన కనికలు అడిగి అడిగారు, నూనె అయిపోయింది కదా మాకు కూడా కొంచెం ఏమంటే, లేదు లేదు ఇది మీకును మాకును సరిపోతే ఎవరైనా అమ్మవారు ఉంటే వెళ్ళి కొనుక్కోమని చెప్పారు. వీరు వెళ్ళేసరికి ఆ కోట్లన్నీ క్లోజ్ అయినాయి. అంతలేకే ఆ పెళ్లి కుమారుడు వచ్చాడు. ఆ ఈ ఈ యొక్క బుద్ధి కలిగిన కనికలను తీసుకెళ్లారు. వీళ్ళు డోరు కొడతా ఉన్నారు, అయ్యా డోర్ తీయ్యా తీయ్యా అంటే తీయట్లేదు. భూమి మీద నువ్వు బ్రతికినప్పుడు, నీ దగ్గర Bible ఉన్నప్పుడు నువ్వు పరిశోధించటానికి ఒక అవసరత నీకు లేదా? అది ఏ సంఘమైందనే తెలుసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా అనేటువంటి విషయాన్ని నేను ప్రశ్నించుతున్నాను. సహోదర, Satya Vakyamu తెలుసుకో, Satya Vakyamu నేర్చుకో. అందరికీ శుభములు. ఆమేన్.